లేచినాడురా, సమాధి గెలచినాడురా, యేసు లేచినాడురా, సమాధి గెలచినాడురా.
అదే చెప్పులు పాటుకుని రోజులు పాటలు పడుకుని రోజులు పాటలు చూసుకొని చూసుకొని వెళ్తానే రోజులు చేసుకుని రోజులు
ఎల్లప్పుడూ మనం ప్రార్థన చేసుకునేది ఈ రోజు ఇక్కడ కూర్చున్నామన్న కాదు, ఏదో ఈస్టర్ కాదు. మనం ఎల్లప్పుడూ ప్రభువుని మన కొరకు వచ్చి మన కొరకు ప్రాణం పెట్టిన ప్రభువుని ఎల్లప్పుడూ ఘనపరచాలి.
యేసు బాబు ఇప్పుడు వచ్చాడు, యేసు ఇప్పుడు వచ్చాడు, తర్వాత యేసు వచ్చాడు. మనము పనులు వెళ్ళాలి. అతను రోజులు పాటలు పడుకుని పాటలు చూసి పిల్లలు ఇక్కడ ఉంటారు.
యేసు ప్రభు మన మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. మరలా ఆయన మరణించాడు. ఆయన మళ్ళా పరలోక రాజ్యానికి వెళ్ళాడు. ఆయన మళ్ళా మన కొరకు పరలో మన పరలోక రాజ్యమును వీడి మన కొరకు రావటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం సిద్ధపడినటువంటి వారంగా ఉండాలి.
ఎంత
నీళ్లు ఎండిపోయేటువంటి పరిస్థితులు ఎన్నో వస్తాయి. కానీ యేసు ప్రభువుని మనము ఆ ప్రేమను గుర్తెరగబోతే, ఆ జీవజలము ఆ జీవజలపు అనుభవాన్ని గుర్తెరగబోతే, యేసు చేదు అనుభవాన్ని మనం సిలువలో ఆయన ఆ త్రాగిన విధానం గుర్తెరగబోతే, రేపు మనం ఆ గుర్తు చేసే విధంగా ప్రభు ఈ నీళ్లను ఆపేసే పరిస్థితి ఉంది.
యేసు వచ్చాడు చెప్పు, అందరూ కూర్చున్నారు. ఎవరు వచ్చారు వచ్చారు. యేసు అలాగే వచ్చారు. అప్పుడు యేసు తలుపుకున్నాడు. దేవా దేవుడు దేవుడు పడిపోతున్నాడు.
నాడు యేసు ప్రభు ఇంత చేసినా కానీ శిష్యులంట ఒక రూమ్ లో ఉండి భయపడుతున్నారంట. మమ్మల్ని కూడా సిలువేస్తారు, మిమ్మల్ని కూడా సిలువేస్తారని భయపడుతున్నారు. ఆ భయంలోనే ఉన్నారు. అప్పుడు యేసు ప్రభు వచ్చి తలుపు కొట్టాడు.
యేసు తలుపుకున్నాడు, పడిపోతున్నాడు, తలుపు తీశాడు, లోపలికి దయించుడు. అంటే పడిపోతున్నారు, అందరూ పడిపోతున్నారు, ఎందుకు పడిపోతున్నారు?
వాళ్ళు యేసు ప్రభు మన కొరకు ఎంత శ్రమ పడ్డాడు అన్నటువంటి విషయాన్ని గుర్తించకుండా భయపడి దాగుకొని, మళ్ళీ యేసు ప్రభుకు అన్ని తెలుసు కాబట్టి మనము ఏ రీతిగా భయపడుతున్నామో తెలుసు కాబట్టి యేసయ్య తలుపు కొడితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే మళ్ళీ భూతము అని కేకలేస్తున్నారంట. యేసయ్యని ఏమంటున్నారు? భూతం అని కేకలేస్తున్నారు.
నా చేతులు కాళ్ళు చూడండి, నన్ను తగ్గితే దెయ్యాన్ని కాదండి. నా చేతులు కాళ్ళు చూడండి.
కాబట్టి యేసు ప్రభు అంటున్నాడు, ఇంతకాలం మీకు ఇన్ని అద్భుతాలు చేస్తే నన్ను చూసి భూతమని భయపడుతున్నారు. ఒక్కసారి నా చేతులను చూడండి, ఒక్కసారి నా కాళ్లను చూడండి, ఒక్కసారి నా పక్కలో బల్లెపు పోటు చూడండి అని యేసయ్య గాయాలు చూపిస్తూ ఉన్నాడు.
తమాపతము యేసు చెప్పినాడు. తమాపతు చెప్పిన దొమ్మ ఎందుకు నువ్వు దొమ్మ బతుకుతా బతుకుతా నేను యేసు కాదు, చూడండి, నేను దెయ్యం కాదు, నేను దేవుడు అని చెప్తారు.
ఎంతకాలం నన్ను అనుమానిస్తూ సందేహపడుతూ మీరు జీవిస్తూ ఉంటారు. ఒక్కసారి నా నా శరీరాన్ని చూడండి, నా గాయాలను చూడండి అని యేసు ప్రభు వారికి ఎంతో స్పష్టంగా చెబుతున్నాడు. ప్రభు కిందకి కిందకి
నన్ను భయపడికండి, నన్ను భయపడితే దేవుడు దేవుడు నేను దేవుడే. ఎంత బాగుంది, ఆరోగ్య బాగుంది, ఎప్పుడు బాగా ఉంటారు అంటే ఆరోగ్య ఎప్పుడు బాగా ఉంటారు. దేవుని మందిరం పాడాలి, ఎవరు పాడాలి, లేకపోతే శత్రు తీసేస్తారు, పెద్ద శత్రు తీసేస్తారు, ఎంత పట్టుకుంటూ పట్టుకేసేస్తారు.
భయము లేకపోతే మనకి ఆ ఉరుముల వంటి ప్రభావాలు మన జీవితంలో జరగదు. బండలు తొలినట్లుగా, బండలు పగిలినట్లుగా, ఆ సమాధి ఖాళీ అయినట్లుగా మనము చూడలేము. కాబట్టి మనము ఎప్పుడైతే భయముతో ప్రభు నా కొరకు సమాధిని గెలిచాడన్నటువంటి భయము మనలో ఉంటుందో, మనలో బంధించిన బండలు వంటి సమస్యలు పగిలిపోతాయి.
బతికాడు, మీకు తెలియదా మీకు?
యేసు ప్రభు బ్రతికాడు, యేసు ప్రభు లేఖనములు చెప్పినట్లు మూడవ నాడు లెగుస్తాడన్నటువంటి విషయము మీకు తెలియదా అని అక్కడ అందరూ ఆశ్చర్యపోతున్నారు.
దేవుడు సమాధి తినాలి, రొట్టె తుప్పాలు రొట్టె తుప్పాలు రొట్టె తుప్పాలు రొట్టె తినాలి, ఆదివారం రొట్టె తినాలి, ఆదివారం చెట్టు తినాలి. యేసు మనిషి మనకి తెలుసుకోవాలి మనకు.
కాబట్టి యేసు ప్రభు మృతి చెంది లేచాడు. కాబట్టి యేసు ప్రభు శరీరంలో పాలు పొందాలి, యేసు ప్రభు రక్తంలో పాలు పొందాలి. అయ్యా నువ్వు లెగవకపోతే నా పరిస్థితి ఏంటి అన్నటువంటి అనుభవాన్ని మనము కలిగినటువంటి వారుగా ఉండాలి.
యేసు పోతుంది, నువ్వెవరు, నువ్వెవరు, నువ్వెవరు? రొట్టె ఉంటే యేసు రొట్టె తుప్పాలి. అమ్మా దేవుడా, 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 దేవుడు తీర్చింది దేవుడు.
దేవుని సన్నిధిని అది విరిచినప్పుడు అయ్యా నువ్వా, అయ్యా నీవా అన్నటువంటి అనుభవం మనకు కలిగింది. ఎందుకంటే ఆ రొట్టెలో, ఆ ప్రభు శరీరములో యేసయ్య విరిగినటువంటి అనుభవాన్ని మనం చూడగలుగుతాం.
యేసు శాపం పాడుతున్నాడు. యేసు నిన్ను రొట్టె వస్తున్నాడు. అంటే మీరెవరు, మీరెవరు, ఎవరు అంటున్నారు. యేసు నడుచుకుంటూ యేసు నడుచుకుంటారు. మీరెవరు అంటున్నారు. రొట్టె తుప్పడు దేవుడా, బాబా అంతటా పట్టుకుంటాడు చూపుతున్నాడు యేసు.
యేసు ప్రభు వారితో కలిసినప్పుడు, రొట్టె తిన్నప్పుడు, యేసు ప్రభు వస్తూ ఉన్నప్పుడు అందరూ ఆశ్చర్యపడుతున్నారు, అందరూ విభ్రాంతి నొందుతున్నారు. అయ్యా నీవా, అయ్యా నీవా అని. యేసు ప్రభుని ఎట్లా గుర్తుపెట్టారంటే, రొట్టె వల్ల ఆ యేసు ప్రభు ఆ బ్రతికున్నప్పుడు ఏ రీతి రొట్టె విరిచాడో, చనిపోయి లేచిన తర్వాత నేనే యేసు ప్రభుని చెప్పి రొట్టె విరిచినప్పుడు కానీ వాళ్ళకి అర్థం కాలేదు. చూడండి ఎంత విచారకరమైనటువంటి రొట్టె విరిచి వారితో కలిసి భుజించినప్పుడు అయ్యా నీవేనయ్యా అని గుర్తుపట్టారు.
భూకంపము మరుపులు పెట్టుకుని వస్తాయి. భూకంపము భూకంపము భూకంపము. నా చేతులు కాదు చూడు, నేనే దేవుడిని, దేవుడిని నేను తోమా అంటున్నాడు. తోమా
తోమా ప్రభు చేసిన కార్యాలు చూశాడు, ఉప్పు తిన్నాడు, కారం తిన్నాడు. ఆఖరికి ఆ యేసయ్య మీద అనుమానము. యేసయ్య అంటున్నాడు, తోమా నా గాయాలు చూడయ్యా, నేనే నేనే నేను భూతాన్ని కాదు, నేను నీ కొరక ఈ లోకానికి వచ్చిన యేసయ్యనని చెబుతున్నాడు.
నువ్వు దేవుడు కదా, నువ్వు దేవుడు కదా, మా
తోమా ఎంత పరిస్థితి అంటే యేసయ్య యేసయ్య విషయంలో సందేహపడే పరిస్థితి, యేసయ్య విషయంలో అనుమానపడే పరిస్థితి. ఈనాడు మనము కూడా యేసయ్య మనకి ఎంత మేలులు చేసి, ఎన్ని అద్భుతాలు చేసి, యేసయ్య మన కొరకు సిలువలో తన ప్రాణమును అప్పగించి, తన అమూల్యకరమైన రక్తమును చిందించి, ఆయన సమాధి గెలిచినప్పుడు సమాధిని గెలిచి మన మధ్య ఉన్నాడు అన్నటువంటి సంగతి తెలిసి కూడా తోమా వలె మన అనుమానంగా ఉంటే ఈ ఉదయకాల సమయంలో మనం దాని విషయంలో పశ్చాత్తాపడాలి.
పాట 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 పాట
లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా. లేతునని నా చెప్పినట్లు లేతునని. యోహాను సువార్త
ఎవరు ఐదు
ఐదవ అధ్యాయము, యోహాను సువార్త ఐదవ అధ్యాయము
ఐదు ఒకటి ఐదు నాలుగు ఐదు నాలుగు ఐదు.
ఐదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని. ఆయా సమయంలో దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీళ్లు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగినను వాడు ఎట్టి వ్యాధిగ్రస్తుడైనను బాగుపడును గనుక ఆ మంటపములో రోగులు, గ్రుడ్డివారు, గ్రుడ్డివారు, ఊచ చే ఊచ చేతులు ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండిరి. హల్లెలూయా,
పాట పాడు పాట.
హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. ఆమేన్. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి హల్లెలూయా, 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 స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.